అన్ని దారులు అటువైపే బాటలు పడుతున్నాయి, అన్ని చూపులు కూడా అటువైపే చూస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిని వివిధ కేసుల్లోని అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు కానీ సిఐడీలు కానీ దర్యాప్తు చేస్తున్నటువంటి అనేక కేసుల్లో వీరిని దాదాపు చుట్టుముట్టుతున్నట్టుగానే మనకి ఆధారాలు సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. ఈ ముఖ్యంగా తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి మద్యం కుంభకోణం కేసులో కానీ సాక్షికి అదనంగా 400 కోట్ల రూపాయల మేరకు అక్రమంగా వాణిజ్య ప్రకటనలు విడుదల చేసినటువంటి ఉదంతంలో కానీ సాక్ష్యాధారాలతోటి ప్రభుత్వము వీళ్ళని దాదాపు కేసుల్లో బిగించేందుకు గాను ముందుకు కదులుతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ నుంచి అందుతున్నటువంటి సమాచారం వెల్లడిస్తోంది. తాజాగా రాజ్ కసిరెడ్డి అరెస్టు కావడము, రాజ్ కసిరెడ్డి 3,200 కోట్ల రూపాయల మేరకు 5 ఏళ్ల కాలంలోని మద్యానికి సంబంధించినటువంటి కంపెనీల నుంచి వసూళ్లు చేసి, అంటే బ్రాండెడ్ కంపెనీలు కాకుండా అక్రమంగా కొన్ని కంపెనీలను ప్రమోట్ చేసి ఆ కంపెనీలకు సంబంధించినటువంటి మద్యాన్ని కొనుగోలు చేసి నగదు రూపంలో ఆయా కంపెనీల నుంచి ముడుపులు స్వీకరించి ఆ ముడుపుల్ని హవాలా మార్గంలో తరలించి ప్రత్యేకంగా విదేశాలకు పంపించి అక్కడ నుంచి అక్రమ పెట్టుబడులు కానీ స్థిరాస్తి రంగంలోకి వివిధ రూపాల్లోకి మలిచినట్లుగా సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము గుర్తించింది. దానికి సంబంధించి ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఇచ్చినటువంటి ఆధారాలు కూడా సిట్ ఏదైతే అంశాలని ఇంతవరకు విచారణ దర్యాప్తులో గమనించి గుర్తించిందో వాటిని బలపరిచే విధంగా ఇప్పుడు ఈ కుంభకోణంలో కీలక పాత్రధారిగా ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డి ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి కూడా వెల్లడవుతుంది. అయితే ఓవరాల్గా అసలు ఈ నిధి అంటే రాజ్ కసిరెడ్డి అనేటటువంటి వ్యక్తి హ్యాండ్లర్గా మాత్రమే, అంటే ఆయా కంపెనీలకి ప్రధానమైనటువంటి లబ్ధిదారికి మధ్యలో ఒక దళారి కింద వ్యవహరిస్తూ ఆ నిధులను వసూలు చేయడము, వేరే వాళ్ళకి చేరవేయడం అనేటటువంటి హ్యాండ్లర్ పాత్ర మాత్రమే తనదే అని చెప్పినట్లుగా పోలీసులు చెప్తున్నారు. అయితే ఎవరు ముఖ్యమైనటువంటి లబ్ధిదారు అంటే ఇప్పుడు మరో రెండు పేర్లు ప్రధానంగా వస్తున్నాయి. అప్పట్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి OSD అంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా నిరంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటూ అన్ని వ్యవహారాలని జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి తలలో నాలుకల అన్ని వ్యవహారాలను అటు పార్టీకి కానీ ప్రభుత్వానికి సంబంధించి కానీ అన్ని వ్యవహారాలని ఆయన వ్యక్తిగతమైనటువంటి స్థాయిలో చూసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అదే OSD Krishnamohan Reddy. అదే సమయంలో భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా అంటే జగన్మోహన్ రెడ్డి భార్యమణి భారతికి సంబంధించినటువంటి భారతీ సిమెంట్స్లో పూర్తికాలపు డైరెక్టర్గా చార్టెడ్ అకౌంటెంట్గా ఉంటూ ఆర్థిక వ్యవహారాలని IT వ్యవహారాలని చూసినటువంటి బాలాజీ, ఇతను వీళ్ళిద్దరికీ ఈ నిధిని అంటే హ్యాండ్లర్స్ అంటే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి వివిధ రూపాల్లో వసూలు వివిధ మద్యం కంపెనీల నుంచి వసూలు చేసినటువంటి మొత్తాన్ని వీళ్ళిద్దరికీ అందజేయడం, అంటే అటు బాలాజీకి అంటే ఆర్థిక వ్యవహారాలు చూసినటువంటి బాలాజీకి భారతీ సిమెంట్స్లో భారతీ యొక్క ఆర్థిక వ్యవహారాలు డైరెక్టర్గా చూసినటువంటి బాలాజీ అండ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఓఎస్డీగా వ్యవహరించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరికీ నగదు రూపంలో వచ్చినటువంటి మొత్తాన్ని అందజేసినట్టుగా వీళ్ళిద్దరూ మాత్రం అంటే ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సాక్షి మీడియా కావచ్చు, ఇతర సంస్థలకు సంబంధించి పెట్టుబడులు, ఇతరత్ర వ్యవహారాల్లో విజయసాయిరెడ్డి చార్టెడ్ అకౌంటెంట్గా కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు భారతీ సిమెంట్స్లో డైరెక్టర్గా, చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నటువంటి బాలాజీ ఇప్పుడు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి కీలక పాత్ర పోషిస్తూ మొత్తం వ్యవహారాలన్నీ కూడా నడిపినట్లుగా ఆధారాలను లభిస్తున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక అటు ముఖ్యమంత్రికి నేరుగా ముఖ్యమంత్రి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఇటు భారతి దగ్గర మొత్తం ఆర్థిక వ్యవహారాలు భారతీయ సంస్థలో డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ, వీళ్ళిద్దరి ద్వారానే ఈ నగదు అనేటటువంటిది విదేశాలకు వెళ్ళింది, వివిధ రూపాల్లోని వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టుబడులుగా మారింది అనేటటువంటి ప్రాథమికమైనటువంటి అవగాహనకి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు సిఐడి వచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే దాదాపు అంటే ఇంకా సమీపానికి అంటే జగన్మోహన్ రెడ్డిని అండ్ భారతీరెడ్డి మీద కేసులు నమోదు చేయడానికి తగినంత సమాచారాన్ని, ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించుకుని వాళ్ళ వైపు దృష్టి సారించినట్లుగా వాళ్ళ సమీపానికి ఈ దర్యాప్తు విచారణ క్రమం చేరుకుంటున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. మరోవైపు చూస్తే కనుక విజయ్ కుమార్ని ఇటీవల ఐఎన్పిఆర్ కమిషనర్గా పనిచేసినటువంటి విజయ్ కుమార్ రెడ్డిని కూడా పోలీసులు విచారణ చేయడము, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు కానీ సిఐడీలు కానీ విచారణ చేయడము. ఎందుకు అంటే నెంబర్ 1 పత్రిక అక్కడ ఈనాడు, కానీ నెంబర్ 1 పత్రిక కంటే మించి దాదాపు 45 నుంచి 50% అంటే సగానికి పైగా వాణిజ్య ప్రకటనలో ఇతరత్ర రూపంలో ఇచ్చినటువంటి ప్రయోజనాన్ని 400 కోట్ల రూపాయల మేరకు సాక్షికే అదనంగా ఇవ్వడంలో మీ లక్ష్యం ఏంటి, ఎవరి ఆదేశాల మేరకు ఇచ్చారు? దాదాపు ఆయన నుంచి కూడా ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చినటువంటి, ప్రభుత్వ అధినేత నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు, ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నట్లుగానే ఆ భావన వ్యక్తమైనట్లుగా తెలుస్తుంది. అంటే అటువైపు నుంచి కూడా ఒక కేసు బిగించేందుకు ప్రక్రియ మొదలైనట్లుగా చెప్పాలి. ప్రధానంగా ఆ కేసు కంటే కూడా ఈ మద్యానికి సంబంధించినటువంటి వసూళ్లు, వీటికి సంబంధించినటువంటి నిధుల మళ్లింపు, మనీ లాండరింగ్, ప్రత్యేకించి విదేశాలకి మనీ వెళ్ళడం, అక్కడ నుంచి లాండరింగ్ అంటే మనీ అక్రమ మార్గంలో చలామణి కావడం, వేరే రూపంలో పెట్టుబడిగా మారడం, వీటన్నిటికి సంబంధించి పక్కా సాక్ష్యాధారాలతో అంటే మనీ లాండరింగ్ జరగడం. ఇక్కడైతే పక్కాగా వైట్ మనీ కనుక సాక్షికి మళ్లించింది. ఇక్కడ ఆధారాలు దొరికినా కూడా వైట్ మనీ రూపంలోనే ఉంటుంది. కానీ మనీ లాండరింగ్ అంటే అక్రమ నగదు చలామణి అనేటటువంటిది ఒక పెద్ద కేసుగా మారుతుంది. ఇప్పటికీ ఆ మద్యం కంపెనీలు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు, రిటర్న్ అఫిడవిట్లు, అదే సమయంలో హ్యాండ్లర్గా వ్యవహరించినటువంటి రాజ్ కసిరెడ్డి చెప్తున్నటువంటి సాక్ష్యము, విదేశాలకు వెళ్ళినటువంటి ఏ రూట్లో వెళ్ళింది అనేటటువంటి ఆధారాలు దొరకడంతో దాదాపు జగన్మోహన్ రెడ్డిని, భారతీ రెడ్డిని ఇద్దరిని కూడా ఈ కేసులో ఒక నిందితులుగా చూపించేందుకు అవసరమైనటువంటి సమాచారాన్ని సమీకరించుకున్నట్లుగా, ఇక ఈ కేసుకు ఒక కొలిక్కి తీసుకురావడం అనేది మరో 5-6 నెలల్లోనే ఒక ప్రాథమికమైనటువంటి రూపం దశ దాటి వీరిని కూడా నిందితులుగా చూపించేటటువంటి ప్రక్రియకి వైపు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అడుగులు వేస్తున్నట్లుగా భావించాల్సి ఉంటుంది.